ఇక్కడ ఊపిరాడదు కాబట్టి ఆక్సిజన్ సిలిండర్స్ కొనడానికి వచ్చినాము.
మనకు గంట కొట్టి కోరికలు కోరుకున్నట్టు ఇక్కడ దీన్ని తిప్పేసి కోరికలు కోరుకోవాలి.
ఈయన చేస్తా ఉన్నాడు కదా, అది వచ్చేసి ట్రెడిషనల్ లద్దాఖీ రోటీ అనమాట. మన సిమ్ కార్డ్స్ leh ladakh ఇంకా జమ్మూ కాశ్మీర్లో పనిచేయవు.
ఇవి మనం తీసుకున్న సిమ్ కార్డులు, ఒకటి ఎయిర్టెల్ 5G, ఒకటి జియో 5G. ఈ అన్నెవరో టిఎస్ అంటే తెలంగాణ స్టేట్ నుంచి బైక్ వేసుకొని వచ్చాడు. ఇది వచ్చేసి leh market. 6 years back ఇదే ప్లేస్కి వచ్చినాము. Hi friends, good morning from Leh Ladakh. మనం వచ్చేసి నైట్ 10:30కి leh సిటీకి అయితే రీచ్ అయ్యాము. మనకు వచ్చేసి మనం అక్కడ దాదాపు ఉదయాన్నే 7:30 8కి బయలుదేరినాం కదా, ఇక్కడికి వచ్చేసరికి 10:30 అంటే ఆల్మోస్ట్ మనకు 12:30 నుంచి 13 గంటలు అయితే జర్నీ పట్టింది. డిస్టెన్స్ వచ్చేసి 420 నుంచి 430 కిలోమీటర్లు అయితే ఉండింది. సో నైట్ వచ్చేసి మనము ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ హాస్టల్లోనే మనం స్టే చేసాము. ఈ హాస్టల్ పేరు వచ్చేసి రీ హాస్టల్. సో ఇక్కడ డార్మెటరీస్ ఉంటాయి, తర్వాత ప్రైవేట్ రూమ్స్ కూడా ఉంటాయి. నేను మా బ్రదర్ ఇద్దరు ఉన్నాం కాబట్టి మనకు డార్మెటరీ కంటే ప్రైవేట్ రూమ్ అయితేనే మనకు డబ్బులు తక్కువ పడుతుంది. సో ప్రైవేట్ రూమ్ కాస్ట్ వచ్చేసి 1200. మన కార్ అయితే ఇక్కడ పార్క్ చేసాము. ఇక్కడ చూస్తే ఇంకొక తార్ వచ్చింది. ఇది వచ్చేసి లడఖ్ రీజియన్ కారే. అక్కడ చూస్తున్నారు కదా, ఎల్ఏ లడఖ్ రీజియన్ కారే అనమాట ఇది. బైక్లలో కూడా చాలా మంది వచ్చారు. ఇక్కడ చూస్తే ఈ అన్నెవరో టిఎస్ అంటే తెలంగాణ స్టేట్ నుంచి బైక్ వేసుకొని వచ్చాడు, హిమాలయన్ బైక్ వేసుకొని వచ్చాడు. సో ఇది రిసెప్షన్, ఇది వచ్చేసి common area. So here dormitories also available, right? How much in dormitory? 400 per day. Okay, so dormitory వచ్చేసి 400 పర్ డే అంట. మనం ఉంటుంది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో, హోటల్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే ఇది ఆఫ్ సీజన్ అనమాట. ఇంకొక 10 డేస్లో ఈ హోటల్ మొత్తం క్లోజ్ చేసి 4 మంత్స్ వరకు క్లోజ్ చేస్తారంట. ఇది వచ్చేసి ఫుడ్ ఏరియా, తినే ఏరియా. సో ఇక్కడైతే ఫుడ్ ఏం దొరకదు ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ పనిచేసే వాళ్ళందరినీ పంపించేశారంట. మళ్ళీ నెక్స్ట్ సీజన్ ఏప్రిల్లో మొదలవుతుందంట. ఆ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళని పిలిపిస్తారంట. సో మనం ఉంటున్న రూమ్ అయితే ఇదే 302. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తినేకి బయటికి వెళ్తా ఉన్నాము. మీరు లేక్ వచ్చినప్పుడు మినిమం 1 డే ఇక్కడ రెస్ట్ తీసుకోవాలి, ఎందుకంటే ఈ హై ఆల్టిట్యూడ్కి మీ బాడీ అలవాటు పడాలి కాబట్టి. సో అలాగే మీరు డయామాక్స్ 250 mg అనే ట్యాబ్లెట్లు కూడా వేసుకోవాలి. సో లేకి రాకముందు 2 రోజులు ఉదయాన ఒకటి రాత్రి ఒకటి వేసుకోవాలి. లేక్ వచ్చిన తర్వాత 1-2 రోజులు ఉదయాన ఒకటి రాత్రి ఒకటి వేసుకోవాలి. సో అప్పుడు మీరు ఈ వాతావరణానికి అలవాటు పడేకి ఆ ట్యాబ్లెట్ హెల్ప్ చేస్తుంది. ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, ఇది మన హాస్టల్ అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ పక్కన ఈ కొండ మీద కొండను చూసారా, ఈ కొండ పైన ఉంది చూసారా, ఇది వచ్చేసి లే ప్యాలెస్. 1600 సంవత్సరంలో కట్టారు. ఆ ప్యాలెస్లోంచి చూసినామంటే మనకు leh city మొత్తం కనిపిస్తుంది. ఇది వచ్చేసి లే మార్కెట్కి వెళ్ళే దారి అనమాట. దారిలో చూస్తున్నారా, ఓల్డ్ బిల్డింగ్స్, చెక్కతో కట్టిన బిల్డింగ్స్ ఎక్కువ ఉన్నాయి. అన్ని old model buildings.
Roti making.
ఇక్కడ వచ్చేసి రోటీలు తయారు చేస్తున్నారు. భయ్యా కితనా రోటీ? 20 కా ఏక్. ఫ్రెష్ రోటీలు తయారు చేస్తా ఉన్నారు. బ్రెడ్ లాగా ఉన్నాయి. ఒక రోటీ 20 రూపాయలంట.
ఈ సందులో 200 మీటర్లు నడుచుకుంటూ పోయామంటే leh market వస్తుంది. మేము లే మార్కెట్కి వెళ్ళడానికి one of the main reason ఏంటంటే సిమ్ కార్డ్ తీసుకోవాలి. అదేంటి మీ దగ్గర సిమ్ కార్డ్ లేదా అనుకుంటా ఉన్నారా? మా దగ్గర ఆల్రెడీ సిమ్ కార్డ్ ఉంది, కానీ మన సిమ్ కార్డ్స్ leh ladakh ఇంకా జమ్మూ కాశ్మీర్లో పనిచేయవు. మీ దగ్గర ఒకవేళ పోస్ట్ పెయిడ్ సిమ్ కార్డ్ ఉంటే అది ఇక్కడ పనిచేస్తుంది. అలా కాదు మీ దగ్గర నార్మల్ ప్రీపెయిడ్ సిమ్ కార్డ్ ఉంటే అది ఇక్కడ పనిచేయదు. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత లోకల్ సిమ్ తీసుకోవాలి. ఆ లోకల్ సిమ్ కార్డ్ వచ్చేసి లే మార్కెట్లో దొరుకుతుంది. అందుకోసమని లే మార్కెట్కి వెళ్తా ఉన్నాం.
సో ఆ చిన్న సందులోంచి నడుచుకుంటూ వచ్చాం కదా, మన హాస్టల్ దగ్గర నుంచి దాదాపు 300 మీటర్లు అయితే ఉంది. ఇది వచ్చేసి leh market. మనం 6 years back కూడా ఎక్కడికైతే వచ్చింది.
సేమ్ ఇక్కడ ప్లేస్.
సో నేను మా బ్రదరే, మే ఇద్దరమే
బైక్ అక్కడ కార్ అక్కడ టూ వీలర్.
6 years back ఇదే ప్లేస్కి వచ్చిన్నాము. ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి కదా మధ్యలో కూర్చునేకి, అక్కడే కూర్చొని అక్కడ సిమ్ కార్డు షాప్లో సిమ్ కార్డు కోసం అయితే గంట పైన వెయిట్ చేసాం. సో అతను వస్తాయి వస్తాయని చెప్పి లాస్ట్కి అయితే సిమ్ కార్డు ఇవ్వాలా. సో ఈసారి కూడా సిమ్ కార్డు కోసం వెళ్తా ఉన్నాము, చూడాలి ఏమవుతుందో. ఇది వచ్చేసి leh market స్టార్టింగ్ పాయింట్ అనమాట. చూస్తున్నారు board, I love Leh. City పేరు లే. ఈ సిటీ ఉన్న రాష్ట్రం పేరు లద్దాఖ్. లద్దాఖ్ అంటారు మన వాళ్ళు కొందరు, లడక్ అంటారు. సో ఈ చివరి నుంచి ఆ చివరి దాకా కనిపిస్తుంది కదా, ఇదంతా leh market స్ట్రీట్. అక్కడ నుంచి రైట్ తీసుకున్నామంటే మళ్ళీ అది కూడా మార్కెట్ స్ట్రీట్. ఇది ఒక ఎల్ షేప్లో ఉంటుంది. ఇక్కడంతా కొంచెం ఓల్డ్ లుక్ వచ్చేకి ఇక్కడ చూస్తున్నారు కదా, లైట్లన్నీ కూడా మంచి ఓల్డ్ టైప్లో పెట్టేస్తున్నారు. చాలా ప్లెజెంట్గా ఉంది. జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి చాలా ప్లెజెంట్గా ఉంది, లేదంటే చాలా రద్దీగా ఉంటుంది ఈ ప్లేస్. ఇది ఆఫ్ సీజన్ కాబట్టి చాలా ప్లెజెంట్గా ఉంది. సో మీరు ఒకవేళ ఫుల్ పీస్ఫుల్గా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే ఆఫ్ సీజన్లో వచ్చేదే బెటర్.
బ్రేక్ఫాస్ట్ తినడానికి ఒక టిబేటియన్ రెస్టారెంట్కి వచ్చినాము. ఫుడ్ అయితే బాగానే ఉండింది. ఇది వచ్చేసి లే మార్కెట్లోనే ఉంది. దీని పేరు మారియోల్ కేఫ్ అండ్ రెస్టారెంట్. మేము ఒక ప్లేట్ పోహా, ఒక ప్లేట్ పూరీ బాజీ తీసుకున్నాం. పోహా 120 రూపీస్, పూరీ బాజీ 180 రూపీస్.
leh మార్కెట్లో ఫస్ట్ సందు చూసారు కదా, ఇది సెకండ్ సందు అనమాట. రెండో సందు ఎల్ షేప్లో ఇది రెండో సందు. ఇందాక I love Leh అనే బోర్డు చూసాం కదా, అక్కడ సందు చూపించా కదా, అది ఫస్ట్ది. అక్కడ మసీదు కనిపిస్తుంది కదా, ఆ మసీద్ దగ్గర నుంచి లెఫ్ట్ తిరిగామంటే ఆ సందు వస్తుంది. ఇది ఎల్ షేప్లో రెండో సందు. ఈ మసీదు ఆపోజిట్ ఈ సందులో ఇలాగొచ్చారంటే మీరు సిమ్ కార్డు తీసుకోవాలనుకుంటే ఇలాగొచ్చేసి చూపిస్తాను ఉండండి.
ఇలాగ వచ్చారంటే ఇక్కడ శాంసంగ్ బోర్డు కనిపిస్తూ ఉంది కదా, ఆ బోర్డు పక్కనే అక్కడ ఎయిర్టెల్ సిమ్ కార్డ్స్ అని రాసింది చూడండి. ఈ షాపు చిన్న షాపు. ఈ షాప్లో మీకు సిమ్ కార్డ్స్ దొరుకుతాయి. ఎయిర్టెల్ దొరుకుతాయి, జియో దొరుకుతాయి. ప్లాన్స్ వచ్చేసి ప్రీపెయిడ్ ప్లాన్స్ వచ్చేసి 400 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి ఒక నెలకి ప్రీపెయిడ్ ప్లాన్స్. ఇక్కడ ఎయిర్టెల్, జియో 5G దొరుకుతుంది ఇప్పుడు. సో మీరు 5G cell ఉంటే 5G SIM తీసుకునేసి మీరు 5G internet స్పీడ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మీరు సిమ్ కార్డ్ తీసుకోవాలనుకుంటే మీకు ఆధార్ కార్డ్ అయితే అడుగుతారు. సో ఆధార్ కార్డు తెచ్చుకోండి. ఒకవేళ ఈ షాప్ ఏమన్నా క్లోజ్లో ఉంటే ఈ షాప్కి జస్ట్ ఆపోజిట్లో అక్కడ కనిపిస్తుంది కదా మహి అనేసి, ఆ షాప్లో కూడా సిమ్ కార్డులు దొరుకుతాయి. ఇవి మనం తీసుకున్న సిమ్ కార్డులు. ఒకటి ఎయిర్టెల్ 5G, ఒకటి జియో 5G. ఒకటి వచ్చేసి 1.5 GB per day, ఇంకొకటి వచ్చేసి 2 GB per day plans అనమాట. మనకు జియో 5G అయితే అన్లిమిటెడ్ వస్తుంది, 4G మాత్రం 2 GB per day ఉంటుంది. ఇది వచ్చేసి యాక్చువల్గా 350 రూపీస్ కాస్ట్, ఒరిజినల్ కాస్ట్. సో ఆయన యాక్టివేషన్ చేసినందుకు అందుకు 100 రూపాయలు ఎక్స్ట్రా. సో ఒక్కదానికి 450 రూపీస్ తీసుకున్నాడు. సో రెండు కలిపి 900 అయినాయి. ఈ leh ladakh రీజియన్లో ఒక డిఫరెంట్ టైప్ ఫ్లాగులు ఉంటాయి, దానిపైన డిఫరెంట్ డిఫరెంట్ సింబల్స్ ఉంటాయి, అక్కడ కనిపిస్తున్నాయి కదా. సో ఇది ఒక సూపర్ మార్కెట్ లాగా అనమాట. ఇది కూడా మార్కెట్లో, లే మార్కెట్లోనే ఉంది. ఇక్కడ వచ్చేసి ఇటువంటి ఫ్లాగులు చాలా ఉన్నాయి. మేము వెళ్ళి అయితే కొన్ని తీసుకున్నాము. కొన్ని అంటే ఒకటి రెండు కాదు, ఇక్కడ చూస్తే 1 2 3 4 5 6 7 8 8 తీసుకున్నాము మొత్తానికి. ఇక్కడే పక్కనే కూరగాయల షాప్లో కూరగాయలు తీసుకున్నాము. ఒక అర్ధ కిలో టమోటాలు, అర్ధ కిలో ఆనియన్స్, ఇంకొచ్చేసి 120 గ్రామ్స్ మిరపకాయలు అనమాట. టమోటాలు వచ్చేసి కేజీ 100 రూపాయలు, అర్ధ కిలో తీసుకున్నాం. ఉల్లిపాయలు వచ్చేసి కేజీ 80, పచ్చిమిరపకాయలు వచ్చేసి కాలు కిలో 50 రూపాయలు, మేమైతే 20 రూపాయలు తీసుకున్నాం. ఇంకే వెజిటబుల్స్.
ఈయన చేస్తా ఉన్నాడు కదా, అది వచ్చేసి ట్రెడిషనల్ లద్దాఖీ రోటీ అనమాట. చూసేకి తందూర్ రోటీ లాగే ఉంది కానీ టేస్ట్ అయితే ఫుల్ డిఫరెంట్గా ఉంది. దీన్ని వీళ్ళు బ్రేక్ఫాస్ట్ లాగా టీలో కానీ కాఫీలో కానీ అద్దుకొని తింటారు. మనం లే మార్కెట్లోకి పోయేటప్పుడు కూడా మీరు చూసారు కదా చేసే ప్రాసెస్. అవి వచ్చేసి పెద్ద రోటీలు 20 రూపాయలు, ఇది చిన్న రోటీ కాబట్టి 10 రూపాయలే.
పరోటా అయితే సూపర్గా ఉంది. ఇది పరోటా అని చెప్పాలి, రోటీ చెప్పాలి అర్థం కావట్లా. వేడి వేడిగా ఉంది, టేస్ట్ బాగుంది. మనం పెట్రోల్ కొట్టించడానికి వచ్చినాము. ఇక్కడ రేట్ ఎంత చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి లీటరు 87 రూపాయల 53 పైసలు.
కారు ఫుల్ ట్యాంక్ కొట్టించడమే కాకోకుండా నేను 2 ఎక్స్ట్రా క్యాన్లు అయితే తీసుకొచ్చాను. మీరు చూడొచ్చు ఇక్కడ రైట్ సైడ్లో 2 ఉన్నాయి కదా, ఒక్కొక్క క్యాను 5 లీటర్లు అనమాట. దాంతో కూడా డీజిల్ కొట్టించబోతున్నాం. ఎందుకంటే రేపు మనం హాన్లే పోతా ఉన్నాం. హాన్లేకి వెళ్ళే దారిలో లాస్ట్ పెట్రోల్ బంక్ వచ్చేసి న్యోమా అనే ఊరు దగ్గర ఉంటుంది. దాని తర్వాత హాన్లే 60-70 కిలోమీటర్ల పైన ఉంటుంది. హాన్లే నుంచి మళ్ళీ మనం ఉమ్లింగ్లా వెళ్ళాలి. ఉమ్లింగ్లా నుంచి మళ్ళీ తిరిగి హాన్లేకి రావాలి. అక్కడ నుంచి తిరిగి మళ్ళీ న్యోమాకి రావాలి. దాదాపు 300 కిలోమీటర్ల దూరం తిరగాలి, ఒక్క పెట్రోల్ బంక్ కూడా ఉండదు. అందుకు ప్రతి ఒక్కరిలాగా ఎక్స్ట్రా డీజిల్ కొట్టించుకొని వాళ్ళ కార్లో సేఫ్ సైడ్కి పెట్టుకొని ఉండాలి. leh లడఖ్లో ఉన్న చలికి మన టైర్ ప్రెషర్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. పెట్రోల్ బంక్లో గాలి కొట్టుకునే మిషన్ ఫ్రీగా ఉంది కదా అనేసి ట్రై చేశాను గాలి కొడదామనేసి. ఎంత ట్రై చేస్తున్నా కానీ ఇదైతే గాలి రావట్లేదు. గాలి వస్తుంది కానీ టైర్లోకి ఎక్కట్లేదు.
ఇంకా మన టైర్లో ఉన్న గాలి కూడా బయటికి వెళ్ళిపోతా ఉంది. సో మేము గాలి కొట్టే విషయంలో సక్సెస్ఫుల్గా ఫెయిల్ అయినాం.
ఇక్కడ మనం హై ఆల్టిట్యూడ్కి వెళ్తాం కదా, సో అందుకోసం అనేసి ఆక్సిజన్ సిలిండర్ తీసుకునేకైతే వచ్చినాము సేఫ్ సైడ్కి. సో ఆక్సిజన్ సిలిండర్లు అయితే ఇలాగున్నాయి, చిన్నవాటి దగ్గర నుంచి పెద్దవాటి వరకు ఉన్నాయి. మనం తీసుకుంటుంది వచ్చేసి ఈ సైజ్ అనమాట. ఈ సైజు ఇది వచ్చేసి మనకు 3 గంటలు అయితే మనకు పనిచేస్తుంది. ఇక్కడ పెద్దది ఉంది కదా, కొంచెం పెద్దది, ఇది వచ్చేసి 5 గంటలు పనిచేస్తుంది. సో మనం తీసుకునేటప్పుడు మనకు మొత్తం ఫుల్ ప్యాకేజ్ అయితే ఇలాగ ఇస్తారు. ఆ ప్యాకేజీలో వచ్చేసి ఆ సిలిండర్ ఉంటుంది, ఫుల్ సిలిండర్, రెగ్యులేటర్ ఉంటుంది, దానికి అటాచ్మెంట్, గాలి వచ్చే పైపు, మాస్క్ అన్ని కలిపి ఇస్తారు మనకి. సో అది తీసుకోవాలంటే దాని ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్. లోకల్స్కి అయితే డిపాజిట్ చేయాల్సిన అవసరం లేదు, మనం బయట నుంచి వచ్చాం కాబట్టి 10,000 డిపాజిట్ చేయాలి, సెక్యూరిటీ డిపాజిట్. మనము సిలిండర్ వెనక్కి ఇచ్చినప్పుడు మనకు 10,000 మనకి తిరిగి ఇచ్చేస్తారు. 2000 అయితే మనం సిలిండర్ తీసుకున్నందుకు వాడినందుకు. మీరు సిలిండర్ కంప్లీట్గా వాడినా అసలు వాడుకుని వెనక్కి ఇచ్చేసినా కానీ 2000 అయితే వెళ్ళిపోయినట్టే. సో భయ్యా వచ్చేసి మనకంతా డెమో అయితే ఇచ్చినాడు, ఎలా వాడాలి ఏం కథ అనేసి. సో రిసిప్ట్ కూడా ఇచ్చాడు. మనం గుళ్ళోకి వెళ్ళి గంటలు కొడతాం కదా, అక్కడ ఇక్కడ లేలో వచ్చేసి leh ladakh ఈ రీజియన్లో వచ్చేసి దానికి ఈక్వలెంట్గా ఇలాగుంటాయన్నమాట. మనకు గంట కొట్టి కోరికలు కోరుకున్నట్టు ఇక్కడ దీన్ని తిప్పేసి కోరికలు కోరుకోవాలి.
అన్ని పనులు అయిపోయి ఇంకా రూమ్కి వెళ్ళే ముందర నిప్పుల పైన కాల్చిన చికెన్ ముక్కలు తీసుకున్నాము. ఒక్కొక్క కడ్డీ వచ్చేసి 100 రూపాయలు.